Hi friends, good morning. నాకు వెస్టేజ్లో సక్సెస్ కాకపోవడానికి కారణం ఇక్కడ మన లోపలే ఉంది. ఎందుకంటే వెస్టేజ్లో ఎవరు రావట్లేదు, నేను సక్సెస్ కావడానికి ఎవరు రావట్లేదు, ఎవరు వినట్లేదు అని మనము బయట వాళ్ళ మీద తోసేస్తున్నాము. కానీ వెస్టేజ్లో సక్సెస్ కావడానికి కాకపోవడానికి కారణం నువ్వే. ఎందుకంటే ఇక్కడ వెస్టేజ్ మీటింగ్, వెస్టేజ్ ప్రొడక్ట్స్ వాడింది నువ్వు, వెస్టేజ్ గురించి తెలుసుకునింది నువ్వు, వెస్టేజ్ ప్లాన్ వినింది నువ్వు, వెస్టేజ్ మీటింగ్లకు వెళ్ళింది నువ్వు, వెస్టేజ్లో ఎంతమంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారనే సంగతి తెలుసుకునింది నువ్వు. నువ్వే ఎంతమందికి రా ఆధార్ కార్డు ప్రోడక్ట్ తీసుకో, ఇక్కడ నీకు 1,00,000 వస్తుంది అని చెప్పిన నువ్వే. ఇప్పుడు నువ్వే ఆగిపోతే తెలవని వానికి సమాధానం ఏమిచ్చినట్టు, ఏం మెసేజ్ ఇచ్చినట్టు నువ్వు? వెస్టేజ్ గురించి ఏ రోజు ఆయన వెస్టేజ్ ప్రొడక్ట్స్ వాడలేదు, వెస్టేజ్ ప్లాన్ వినలేదు, వెస్టేజ్ మీటింగ్లకు రాలేదు, వెస్టేజ్లో సక్సెస్ అయిన వాళ్ళు అసలు ఎవరు సక్సెస్ అయినారు అన్నది ఎవరి పేరు కూడా తెలియదు, వెస్టేజ్ మేనేజ్మెంట్ ఎవరో తెలియదు, వెస్టేజ్ మేనేజ్మెంట్ పేరే తెలియదు, వెస్టేజ్ కంపెనీ అంటే ఏందో తెలియదు. వాళ్ళని చూసి వాళ్ళు రావట్లేదని నువ్వు ఆగడమేంది? వెస్టేజ్లో గెలవాలి, జీవితం మార్చుకోవాలి, సంవత్సరానికి 1,00,000, డిసెంబర్ 1,00,000, ఒక మంచి కారు, డ్రీమ్ కారు, ఫ్లైట్లో తిరుగుతున్నా వెళ్తాను, దుబాయ్కి వెళ్తాను, థాయిలాండ్కి వెళ్తాను, సింగపూర్కి వెళ్తాను, మలేషియాకి వెళ్తాను అని డ్రీమ్ చేసింది నువ్వు. మీ పిల్లల్ని, మీ భార్య పిల్లల్ని ఫ్లైట్లో తిప్పుతాను, కార్లో తిప్పుతాను అని చెప్పింది నువ్వు. 3 తరాల భవిష్యత్తునే మారుస్తా అని చెప్పింది నువ్వు. ఈరోజు నువ్వే అన్నీ మూసుకొని అన్నీ మూలకు వాడేసి అన్నీ మూసుకొని దుప్పటి కప్పుకొని ఇంట్లో వండుకుంటే ఇతరులకు ఎగతాళి చేసినోని ఇంగింత నగటానికే చేస్తున్నావు కదా. పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప. ఇక్కడ ఏమేమి గుండ్లు మోయమని చెప్పారా, కట్టెలు నరకమని చెప్పారా, మొద్దులు నరకమని చెప్పారా, ఏం చేయమని చెప్పి పైనుంటే ఏమైనా దుంకమని చెప్పిర్రా, ఏమో ఆర్మీలాగా ఏమో బార్డర్లో ఉండి ఏమన్నా యుద్ధం చేయమని చెప్పిర్రా, అవతలను చంపు లేదంటే నువ్వు చావని చెప్తుర్రా? నీ పరిస్థితి ఏందో నీకే తెలుసు. నీ జీవితాన్ని మార్చుకోవాలని వచ్చి నువ్వే రావట్లేదు, ఎవరు రావట్లేదు అంటే నువ్వేం నేర్చుకున్నావు, ఏం తెలుసుకున్నావు? తెలియనోని చూసి నువ్వు ఆగిపోవడం ఏంది? వానికి నీకు తేడా ఏముంది?
జీవితంలో ఎదగాలనుకుంటే బాధ్యత తీసుకోవాలి. జీవితంలో ఎదగాలనుకున్నోడు పోరాడతాడు. పోరాడకుండగా, మీటింగ్లకు రాకుండగా, ఇక్కడ ప్రాబ్లం తెలియని వాళ్ళతో లేదు, తెలిసిన వాళ్ళతోనే ఉంది పెద్ద ప్రాబ్లం. అన్నీ తెలిసి అన్నీ మూసుకొని ఎప్పుడు ఎవడు ఆగిపోతాడో తెలియదు. ఏం తెలియనని ఇంత దూరంగా తీసుకొచ్చి అన్నీ చెప్పి చేస్తే ఆయన ఎప్పుడు ఆగిపోతాడో, ఎప్పుడు ఎక్కడ పోతాడో తెలియదు. ఇక్కడ తెలిసిన వానితోనే పెద్ద ప్రాబ్లం. వెస్టీజ్లో సక్సెస్ కాకపోవడానికి కారణం తెలిసిన వానితోనే పెద్ద ప్రాబ్లం, తెలియని వానితోనే కాదు. కాబట్టి మీరు నిలబడి పోరాడండి, సక్సెస్ కావాలి, మీ పిల్లల భవిష్యత్తు మార్చుకోవాలండి. మీరు ఇక్కడే కాదు, ఎక్కడ జీవితం మార్చుకోలేరు. జీవితం ఇంత ఈజీ దాంట్లోనే మీరు జీవితం మార్చుకోలేరు. లక్షల కోట్లు ఉన్న పెట్టుబడి పెట్టడానికి ఇక్కడ వెస్టీజ్లో మీ పెట్టుబడి ఏంటంటే మీ నమ్మకము. వెస్టీజ్లో సక్సెస్ కావడానికి మీ సమయమే పెట్టుబడి, మీ నమ్మకం, మీ సమయమే పెట్టుబడి. మీ జీవితం మార్చుకోవడానికి మీ నమ్మి, మిమ్మల్ని మీరు నమ్మాలా, కంపెనీ నమ్మాలా, ప్రొడక్ట్స్ నమ్మి, అప్లైన్ నమ్మి, అప్లైన్తో కలిసి ప్రయాణం చేయాలి. నువ్వు అప్లైన్ పట్టుకుంటే నిన్ను చూసి ఎవడో ఒకడు వస్తాడు. భూమి మీద జనాలు లేరా? అన్నీ తెలిసి నువ్వు ఆగిపోతే వానికి నీకు తేడేముంది? నీ కలలే కాదు, నీ పిల్లల భవిష్యత్తును కూడా నాశనం చేసినోడు నువ్వే కారణమవుతావు. కాబట్టి ఇప్పటికన్నా కదులు, లేచి పరిగెత్తు నీ లక్ష్యం చేరుకున్నంత వరకు. ఓకేనా? Thank you.